రెండు రోజులుగా ఒకటే హోరు. టీమిండియా అమ్మాయిల గెలుపు సంబరాల జోరు. మొత్తం దేశమంతా ఏకమై విక్టరీని సెలబ్రేట్ చేసుకుంటుంది. ప్రతి అమ్మాయి తాను గెలిచినంతగా సంతోషపడుతుంది. ఒక చారిత్రాత్మక ఘట్టానికి తెరతీసింది మహిళల భారత క్రికెట్ టీం. ఇంతకుముందు ఎప్పుడు లేని జోష్ను మొత్తం దేశాన్ని నింపేసింది. ఇక టీమిండియా అమ్మాయిల సెలబ్రేషన్స్ గురించి చెప్పనక్కర్లేదు. జట్టులోని ప్రతి ఒక్కరూ క్లౌడ్ నైన్లో ఉన్నారు. వారి కష్టం, ఎన్నేళ్ల ఎదురుచూపులు రెండు రోజులుగా నవ్వులై విరబూస్తున్నాయి. సోషల్ మీడియా అంతా భారత్ జట్టు వీడియోలే. ప్రతి మూమెంట్ను క్యాప్చర్ చేసి వైరల్ చేశారు. ఈ క్రమంలో భారత్ జట్టు తమ విక్టరీ గీతాన్ని కూడా రిలీజ్ చేసింది. చాలా రోజులుగా ఈ పాటను తయారు చేసి పెట్టుకున్నామని, వరల్డ్ కప్ గెలిచాకే బయట పెడదామనుకున్నామని చెప్పారు. మ్యాచ్ గెలిచిన వెంటనే ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో టీమిండియా తమ విజయ గీతాన్ని ఆవిష్కరించింది. జెమీమా రోడ్రిగ్స్, స్మృతి మంధాన, హర్మన్ప్రీత్ కౌర్ జట్టులోని ఇతర సభ్యులతో కలిసి హమ్ హై టీమిండియా అనే గీతాన్ని ఆలపించారు. టీమిండియా టీమిండియా కర్దే సాబ్కి హవా టైట్, కోయి నా లేగా హమ్కో లైట్, సాత్ మే చలేంగే సాత్ మే ఉతేంగే, హమ్ హై టీమిండియా హమ్ సాత్ మే జీతేంగే, నా లేగా కోయి పంగా కర్ హుమ్ సబ్ దేంగే అప్, హమ్ హై టీమిండియా హమ్ హై టీమిండియా అనే పాటను పాడుతూ తమ విక్టరీని మరోసారి సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ పాట ఇప్పుడు దేశమంతా గర్జిస్తుంది. ప్రతి ఒక్కరూ దీన్ని రిపీట్లో పెట్టుకొని టీమిండియా స్ఫూర్తిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఇది కేవలం ఒక గెలుపు కాదు, ఒక కొత్త యుగం ప్రారంభం. మహిళా క్రికెట్కు భారతదేశం ఇచ్చిన అతిపెద్ద గౌరవం. ఈ సంబరం ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే ఇది కేవలం టీమిండియాది కాదు, ప్రతి భారతీయ అమ్మాయి గెలుపు.